Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి సెమీ పట్టు శారీస్ అండి. ఇవి శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. క్లాత్ అయితే జార్జెట్ టైప్లో వచ్చింది, అంటే చాలా మెత్తగా ఉంది. జార్జెట్ శారీస్ ఎలా ఉంటాయో అంత మెత్తగా ఉందండి. లైట్ వెయిట్గా కూడా ఉందండి శారీ. పెద్ద వెయిట్గా కూడా ఏమీ లేదు, చాలా లైట్ వెయిట్గా ఉంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో మనకైతే టోటల్ 6 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మోడల్లో చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ శారీస్ నార్మల్ ప్రైస్ అయితే 700 అండి, కానీ ఇప్పుడు శ్రావణం ఆఫర్లో 600కే ఇచ్చేస్తున్నాము. ఎవ్వరూ కూడా ఈ ఆఫర్ అయితే మిస్ అవ్వద్దు. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. చూసుకోండి డిజైన్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి, చూడండి. డైలీ అయితే మన ఛానల్లో వీడియోస్ పెట్టడం అయితే జరుగుతుందండి. ఎవ్వరూ కూడా వీడియోస్ అయితే మిస్ అవ్వద్దు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను మీకు తెలియడానికి. డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు, సిల్వర్ కలర్లో వచ్చిందండి డిజైన్ అయితే ఈ శారీస్కి. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఏ శారీ అయినా సరే చూడండి ఫ్రెండ్స్, పెట్టుబడులకు కూడా బాగుంటాయండి. ఇప్పుడు ఇవి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అవి చేసుకుంటాం కదా, ఎవరికైనా కావాలి అంటే కూడా స్పీడ్ డెలివరీ అయితే చేస్తామండి, స్పీడ్ పోస్టు. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. డిజైన్ చూడండి, మనకి ఈ డిజైన్ అయితే మనకి శారీ కింద వస్తుంది. చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు అయితే చూపిస్తాను. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ అయితే కాంబినేషన్గా ఇచ్చారు ఈ శారీకి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగానే ఉంటుంది. క్వాలిటీ అయితే 100% గుడ్ క్వాలిటీ అండి. ఇదైతే పళ్ళు పట్టు వస్తుందండి. పళ్ళు కూడా చూసుకోవచ్చు మీరు ఎంత హెవీగా ఇచ్చారో డిజైన్ అండ్ వర్క్ అయితే. సిల్వర్ కలర్ జరీ బోర్డర్ లైన్స్ లాగా వచ్చాయండి, సిల్వర్ జరీ లైన్స్ లాగా చూసుకోండి. కింద వర్క్ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ పళ్ళు ఉంటుందండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. వీటిలో మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా WhatsApp నెంబర్కి అయితే WhatsApp చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.